Hello మిత్రమా, welcome to our Engvitha YouTube channel. I'm Krishna Reddy sir. ఈ రెండు వర్డ్స్కి మీకు డిఫరెన్స్ తెలుసా? ఎలోన్ అంటే ఏంటి? A L O N E alone, L O N E L Y lonely అంటే ఏంటి? ఎలోన్కి లోన్లీకి డిఫరెన్స్ ఏంటి? సో ఈ వీడియోలో ఈ రెండింటికే కాకుండా ఇలాగ కొన్ని వర్డ్స్ మనల్ని కన్ఫ్యూజ్ చేస్తూ ఉంటాయి. ఆ కన్ఫ్యూజింగ్ వర్డ్స్ మీద మనం ఒక క్లారిటీ తెచ్చుకునే ప్రయత్నం చేద్దాం. So let's start today's video. బిగిన్కి స్టార్ట్కి difference ఏంటి? బిగిన్ అంటే రెండు ఇనిషియేట్ చేయటమే, రెండు ప్రారంభించటమే. సో బిగిన్ అన్నా స్టార్ట్ అన్నా రెండింటిని మనం ఒకటే సందర్భంలో యూజ్ చేయొచ్చు. ఒక పని మొదలవుతుంది అని మనం చెప్పొచ్చు అనమాట. సో స్టార్ట్ అంటే ఫార్మల్గా ఉంటుంది, బిగిన్ అంటే ఇన్ఫార్మల్గా ఉంటుంది. బట్ రెండింటిని మనం ఎలాగైనా యూజ్ చేయొచ్చు, పెద్ద డిఫరెన్స్ ఏమి ఇక్కడ మనకు కనిపించదు. So begin your speech, start the car. అలాగే టాక్, చాట్, దీనికి కూడా కొంత వేరియేషన్ ఉంది. To have a conversation. Chat అంటే మోర్ ఇన్ఫార్మల్. చాటింగ్ అంటారు కదా, మీ ఫ్రెండ్స్ మీరు చాట్ చేస్తారు కదా, అది చాట్. అలాగే టాక్ అంటే ఇన్ఫార్మల్. సో మొబైల్లో మెసేజ్ ద్వారా మీరు మాట్లాడితే చాటింగ్ అంటారు, అదే మొబైల్ తీసుకొని ఫోన్ కాల్ ద్వారా మాట్లాడితే టాక్ అంటారు. So let's talk, they are chatting online. ఇప్పుడు అన్నీ వచ్చేసాయి కదా, ఇన్స్టాగ్రాము, ఫేస్బుక్, ట్విట్టర్ అని. ఇన్స్టాగ్రామ్లో ఎక్కువైపోయింది రచ్చ చాటింగ్. వయసులో ఉన్నప్పుడు అంత బాగానే ఉంటుంది, చాటింగ్ బాగుంటుంది, ఫోన్లో మాట్లాడటం బాగుంటుంది, చేయొచ్చు, తప్పులేదు. కానీ నీ బాధ్యతలు మరిచి కాదు చేసుకున్నట్టే లేదు. ఇప్పుడు టైం వేస్ట్ చేసుకుంటే జీవితంలో అంతా వేస్ట్ చేసుకున్నట్టే. You can bring back anything, but you can't bring the time that you spend in your youth. యూత్గా ఉన్నప్పుడు మనము స్కిల్ అప్గ్రేడ్ చేసుకోవాలి, నాలెడ్జ్ పెంచుకోవాలి, మనం ఒక నాణ్యమైన వ్యక్తిగా మారాలి. మనం ఎక్కడికి వెళ్ళినా నాణ్యత చూస్తాం కదా. ఒక మొబైల్ షాప్కి వెళ్తే ఈ మొబైల్ మంచిదే కాదా, ఒక ల్యాప్టాప్ షాప్కి వెళ్తే ఈ ల్యాప్టాప్ మంచిదే కాదా. అలాగే మనం ఒక జాబ్కి వెళ్ళాలంటే మనం నాణ్యమైన వ్యక్తులం అవునా కాదా అని ముందు మనల్ని మనం టెస్ట్ చేసుకోవాలి. ఆ కంపెనీ వాడు చెప్పాడు ఏంటి మనకి, am I worth or not, can I give value to the company or not. So ఆ వాల్యూ ఒక కంపెనీకి యాడ్ చేయడానికి, ఆ వాల్యూ మీ జీవితానికి యాడ్ చేసుకోవటానికి you need to work every day. So don't spend much time on chatting and talking. అలాగే టెల్ అండ్ ఇన్ఫార్మ్, ఇవి కూడా ఒక ఇన్ఫర్మేషన్ ఇస్తే to give information. Inform is formal, tell is informal. Tell him quickly, అతనికి త్వరగా చెప్పు. I informed the manager అంటే మీరు ఇన్ఫార్మ్ అని యూజ్ చేస్తే ఫార్మల్గా మాట్లాడుతున్నట్టు, టెల్ అని యూజ్ చేస్తే ఇన్ఫార్మల్గా మాట్లాడుతున్నట్టు. కానీ రెండింటికి ఒకటే మీనింగ్ ఏంటంటే ఇన్ఫర్మేషన్ని ఇవ్వటం. అలాగే క్విక్ అండ్ ఫాస్ట్ రెండు స్పీడ్గా ఉండటం అనే సిచ్యువేషన్నే కన్వే చేస్తాయి. కానీ డిఫరెన్స్ ఏంటంటే ఒకటి జనరల్గా యూజ్ చేస్తాం, ఒకటి ఫార్మల్గా యూజ్ చేస్తాం. జనరల్గా యూజ్ చేసేది ఫాస్ట్ అని, ఫార్మల్గా యూజ్ చేసేది క్విక్ అని. Okay, a quick shower, a fast runner. అలాగే ఆన్సర్ అండ్ రిప్లై, ఇది మీరు ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఇది రెండు రెస్పాండ్ అవటం. ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైనా క్వశ్చన్ అడిగితే మనం ఏం చేస్తాం? ఆన్సర్ ఇస్తాం. ఎవరైనా ఏదైనా అడిగితే మనం ఏం చేస్తాం? రిప్లై ఇస్తాం. So reply is formal, answer is more formal. So answer the question, he replied to my mail, అతను నా మెయిల్కి రిప్లై ఇచ్చాడు. అంటే ఈ రిప్లై సాధారణంగా మీరు వాట్సాప్లో ఎవరైనా ఏదైనా అడిగారు అనుకోండి, మీరు టెస్ట్ చేసి పంపిస్తారు, దాన్ని రిప్లై అంటారు. ఒక మెయిల్ ద్వారా మీరు మెయిల్ ఏదో వచ్చింది దానికి రిప్లై పంపిస్తారు. రిప్లై అనేది మోస్ట్లీ ఒక డివైజ్లో మీరు రెస్పాండ్ అవుతే రిప్లై అని యూజ్ చేస్తాం. నార్మల్గా ఫేస్ టు ఫేస్ రెస్పాండ్ అయితే దాన్ని ఆన్సర్ ఇవ్వటం అని అంటారు. అలాగే ఫాల్ అండ్ డ్రాప్ రెండు కింద పట్టమే. ఫాల్ అంటే ఒకటి కింద పట్టం, అలాగే డ్రాప్ అన్నా కింద పట్టం. బట్ డిఫరెన్స్ ఏంటంటే ఫాల్ అంటే నీ అంతట నువ్వు కింద పడితే ఫాల్, అలా కాకుండా వేరే వాళ్ళు నిన్ను కింద పడేలాగా చేశారనుకోండి అది డ్రాప్ అవుతుంది. అందుకని చూడండి, మనం ఒకసారి we drop water bottle అంటే వాటర్ బాటిల్ మనం డ్రాప్ చేస్తాం, దానంత దానంతట అది పడదు. దానంతట అది పడితే ఫాల్. ఎవరన్నా దాంట్లో ఇంటర్వెన్షన్ అయ్యి ఎవరి ప్రమేయంతోనన్నా ఒక వస్తువు కింద పడితే దాన్ని డ్రాప్ అంటాం. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి, he fell down, అతను అంతటే అతనే కింద పడ్డాడు. I dropped my phone, నా ఫోన్ నేనే పడేశాను. ఒక్కోసారి కోపం వచ్చినప్పుడు ఫోన్ ఇసిరేస్తుంటారు కదా, ఎప్పుడైనా చూడండి మన కోపం వస్తే చాలా అనర్థాలు ఉంటాయి. కోపం గురించి ఖచ్చితంగా మీరు తెలుసుకోవాలి. Reject your anger, then you can avoid the danger. అంటే మీరు కోపాన్ని మీరు తిరస్కరిస్తే డేంజర్ని అవాయిడ్ చేయొచ్చు. కోపం చాలా అనర్థాలకు దారితీస్తుంది. So be careful when you get angry.
When you get angry, get away from the place, the people with whom you are angry with. So ఎవరితో అయితే ఉన్నావో వాళ్ళతో త్వరగా బయటకు వచ్చేసాయి. ఎందుకంటే కోపంలో ఏదైనా ఒక మాట అంటే మీ యొక్క ఫ్రెండ్షిప్ కానీ మీ యొక్క రిలేషన్షిప్ కానీ బ్రేక్ అయ్యే అవకాశం ఉంటుంది. సో కాబట్టి follow this quotation, reject anger, then you avoid the danger. అలాగే కిల్ అండ్ మర్డర్ రెండు కూడా ఒక వ్యక్తిని చంపటమే, to end a life. So murder అంటే ఇల్లీగల్గా చంపేయటం, కిల్ అంటే ఏదైనా ఆత్మరక్షణ కోసం చంపటాన్ని కిల్ అంటాం. మర్డర్ అంటే మాత్రం ప్లాన్ చేసి ఒకరిని ఖతం చేయటం. బట్ కిల్ అంటే మాత్రం నీ ఆత్మరక్షణ కోసం ఒక జంతువుని చంపొచ్చు, ఒక మనిషిని చంపొచ్చు. బట్ కిల్కి మర్డర్కి రెండింటికి మన ఇండియన్ పీనల్ కోడ్లో పనిష్మెంట్స్ ఉన్నాయి. So the hero killed the villain, he was murdered. అలాగే ఎలోన్ అండ్ లోన్లీ రెండింటికి డిఫరెన్స్ ఏంటి? వితౌట్ అదర్స్ అంటే మీరు ఒంటరిగా ఉంటే ఈ రెండు వర్డ్స్ని మనం యూజ్ చేయొచ్చు. కానీ డిఫరెన్స్ ఏంటంటే ఎలోన్ అంటే బై your self, అంటే నువ్వు ఒక ప్రదేశంలో ఒంటరిగా ఉంటే, నువ్వు ఒంటరిగా జీవిస్తుంటే, నువ్వు ఒంటరిగా నడుస్తుంటే, నువ్వు ఒంటరిగా ప్రయాణం చేస్తుంటే ఎలోన్ అంటాం, ఏఎల్ఓఎన్ఈ ఎలోన్. ఒక్కోసారి ఎలోన్నెస్ని మనం ఎంజాయ్ చేయొచ్చు. కానీ లోన్లీ అంటే నువ్వు ఒంటరిగా ఉండి నీతో ఎవరు లేరు అని బాధపడటం, సాడ్ ఎలోన్. అర్థమవుతుందా? ఎలోన్, ఏలి ఎలోన్ అంటే నువ్వు ఒంటరిగా ఉండి లైఫ్ని ఎంజాయ్ చేయొచ్చు, బాధపడచ్చు, ఏదైనా చేయొచ్చు. కానీ లోన్లీగా ఫీల్ అవటం అంటే సాడ్గా ఫీల్ అవటం, నా చుట్టూ ఎవరు లేరే, నేను ఒంటరిగా ఎందుకున్నాను అని ఒక ఫీలింగ్తో బాధపడితే లోన్లీ అంటాం. For example, I like being alone, నేను ఒంటరిగా ఉండటం ఇష్టపడతాను. She feels lonely, ఆమె లోన్లీగా ఫీల్ అవుతుంది అంటే బాధపడుతుంది. ఇక్కడ ఫ్రాన్సిస్ బేకన్ ఒక మాట అంటారు ఆ ఫ్రెండ్షిప్ ఎస్సేలో. ఆ ఎస్సేలో ఏమంటారంటే, the people who are not with friends either they are beast or they are the god. అంటే ఎవరైతే జీవితంలో ఫ్రెండ్స్ ఉండరో, ఎవరైతే ఒంటరిగా జీవిస్తారో వాళ్ళు అయితే ఒక మృగమన్నా అయి ఉంటారు, లేకపోతే ఒక దేవుడన్నా అయి ఉంటారు. ఎవరైనా ఒంటరిగా ఉంటే చాలా బాధపడుతుంటారు. కానీ ఏకాంతం అనేది ఒక వ్యక్తికి చాలా అవసరం. మీరు ఏకాంతంగా ఉంటే మీరేంటో మీకు తెలుస్తుంది. మీరు ఏకాంతంగా ఉంటే మీరు ఎక్కడికి వెళ్ళాలో మీకు తెలుస్తుంది. మీరు ఏకాంతంగా ఉంటే మీ మీద మీరు ఫోకస్ చేయొచ్చు. మీరు ఏకాంతంగా ఉంటే మిమ్మల్ని మీరు స్ట్రాంగ్ పర్సన్గా తయారు చేసుకోవచ్చు. మీరు ఏకాంతంగా ఉంటే మీ ఫోకస్ ఎప్పుడూ డిస్టర్బ్ అవ్వదు. మీరు ఏకాంతంగా ఉంటే మీరు అనుకున్న ప్రతి పనిని సాధించేయటానికి మీకు బలము, శక్తి రెండు లభిస్తూ ఉంటాయి. సో ఏకాంతంగా ఉండటానికి ప్రయత్నించండి. కనీసం ఒక రోజులో ఒక పది నిమిషాలన్నా మీతో మీరు మాట్లాడుకోండి. The great Swami Vivekananda has said this, talk to yourself once in a day, otherwise you miss a greatest person to speak. అంటే రోజులో ఒక్కసారైనా మీతో మీరు మాట్లాడుకోకపోతే ఒక గొప్ప వ్యక్తిని మాట్లాడకుండా ఆ రోజులో మీరు మిస్ అవుతారు. కాబట్టి మీతో మీరు మాట్లాడుకోండి, ఆ ఏకాంతాన్ని ఎంజాయ్ చేయండి. ఆ ఏకాంతం మీకు మీ లైఫ్లో ముందడుగేయటానికి ఖచ్చితంగా దోహదపడుతుంది. అలాగే ఇక్కడ డిఫరెన్స్ చూడండి, విన్ అండ్ బీట్. విన్కి బీట్కి డిఫరెన్స్ ఏంటి? రెండు కూడా సక్సెస్ పొందటం, సక్సెస్ అవ్వటం అని అర్థం. సక్సెస్ పొందటం, సక్సెస్ అవ్వటం అనే మీనింగే వస్తాయి. For example, we won the match, we beat them easily. మేము ఆ మ్యాచ్ని గెలిచాము, మేము వాళ్ళని బీట్ అంటే కొట్టడం, ఈజీగా వాళ్ళని కొట్టగలిగాము. అంటే ఇక్కడ ఫిజికల్గా కొట్టడం అని కాదు, ఇక్కడ బీట్ అంటే I can beat you అంటే అర్థం. మీరు టెస్ట్ రూపంగా వెళ్తే అది ఎలా ఉంటుందంటే నేను నిన్ను కొట్టగలను. కానీ మనం నార్మల్గా ఇలా మాట్లాడుతున్నాం కదా, రే వాడిని కొట్టేవాడే లేరురా అంటే అర్థం ఏంటంటే వాడు చాలా సక్సెస్ పొందాడు, వాడంత సక్సెస్ పొందాలంటే మనం చాలా కష్టపడాలి. So we can't beat him, okay, we can't win him అంటారు. సో విన్ అంటే విజయం పొందటం, బీట్ అన్నా కూడా విజయం పొందటమే అనే మీనింగ్ ఇక్కడ వస్తుంది. అలాగే లెండ్ అండ్ బారో, ఇది మీకు తెలుసు. Lend and borrow, to give take temporarily. For example lend అంటే ఇవ్వటం, బారో అంటే తీసుకోవటం. అప్పు ఇస్తే లెండ్, అప్పు తీసుకుంటే borrow. I lend him money, అతనికి నేను అప్పుగా కొంత డబ్బు ఇచ్చాను. Can I borrow your pen, నీ పెన్ను నేను తీసుకోవచ్చా? లేకపోతే can I borrow some money, నేను కొంత డబ్బును అప్పుగా తీసుకోవచ్చా? సో ఇలాగా కొన్ని వర్డ్స్ చూడటానికి సినానిమ్సే, చూడటానికి వాటి మీనింగ్స్ సేమ్గా ఉండొచ్చు, కానీ వాటిని డిఫరెంట్ సిచ్యువేషన్స్లో మనం యూజ్ చేస్తాం. ఆ డిఫరెంట్ సిచ్యువేషన్ ఏంటో మనకు అర్థమవుతే ఇవి సినానిమ్స్ అయినా వాటికి సేమ్ మీనింగ్ ఉన్నా మనం కన్ఫ్యూజ్ లేకుండా క్లియర్గా ఉపయోగించగలం. సో my dear learners, మీరు ఈ వీడియోకి నేను మినిమం అంటే మినిమం ఒక థౌజండ్ లైక్స్ ఇస్తున్నాను. అంటే అదేదో టార్గెట్ కాదు. సో మీరు ఎక్కువ లైక్ చేసి మీరు ఎక్కువ సపోర్ట్ చేస్తే మన వీడియోస్ అందరికీ వెళ్తాయి. అందరికీ వెళ్ళినప్పుడు వాళ్ళు ఇంగ్లీష్ నేర్చుకునే ప్రయత్నం చేయగలుగుతారు. తద్వారా మనం అందరం ఆ ఇంగ్లీష్ కమ్యూనికేషన్లో ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ రెక్టిఫై చేసుకొని we can speak, we can stand, we can be independent and we can get what we have been dreaming about. ఇవన్నీ జరగాలంటే ఇంగ్వితా యూట్యూబ్ ఛానల్ని సపోర్ట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you all for watching.